Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే లిక్కర్ స్కామ్లో బిగ్ ట్విస్ట్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. దాని కంటిన్యూషన్గా మోడీ, అమిత్ షా ఈ విషయంలో ఎందుకంత సీరియస్గా ఫోకస్ పెట్టారు అని కూడా నేను ఇంకో టైటిల్ పెట్టడం జరిగింది. ఈ అంశం మీదే మనం ఈ రోజున అనాలిసిస్ చేయబోతున్నాం. మనం చూసినట్లయితే రీసెంట్గా జరుగుతున్న పరిణామాలు లిక్కర్ స్కామ్ విషయంలో ఊహించిన విధంగా ఒక్కొక్క ట్విస్ట్ని తెర మీదకి తీసుకొస్తా ఉన్నాయి. మనం చూసినట్లయితే రీసెంట్గా ఈ విషయంలో ఈడీ చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ఫోకస్ పెడతామే కాదు, ఒకవైపు విజయసాయిరెడ్డిని విచారణకు పిలిచారు. ఆయన విచారణ అనంతరం చాలా సంచలన విషయాలు ఆయన బయటపెడతాం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే మరోవైపు మిథున్ రెడ్డిని కూడా ఈడీ విచారణకు పిలిపించింది. ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నారు ఆయన. సో అలా ఇది అంతా ఈ పరిణామాలన్నీ మనం వన్ బై వన్ గమనించినట్లయితే ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జరుగుతున్న పరిణామాలన్నీ మనకి క్లారిటీగా ఒక విషయం అర్థమవుతూ ఉంది. కేవలం రాష్ట్ర ప్రభుత్వమే కాదు, అటు కూటమి ప్రభుత్వమే కాదు, అటు మోడీ కానీ ఇటు అమిత్ షా కానీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు అనేది అర్థమవుతూ ఉంది. ఈ అంశం ఈ రోజున రాష్ట్ర రాజకీయాల కంటే అటు కూటమి ప్రభుత్వంలో కంటే వైఎస్ఆర్సీపీలోనే ఎక్కువ చర్చనీయాంశం అవుతూ ఉంది. ఎందుకంటే ఆ స్థాయిలో ఈడీ దూకుడు చూపిస్తూ ఉంది గతానికంటే భిన్నంగా. నిజానికి మనం చూసినట్లయితే ఇక్కడ ఒకసారి కేజ్రీవాల్ సంబంధించిన స్కామ్ని కూడా మనం ఇక్కడ ఇన్వాల్వ్ చేయాలి. ఎందుకంటే ఆ రోజు ఆల్మోస్ట్ అది ఒక 350 crores scam. Kejriwal ఈ రోజున ఓడిపోయి ఇంట్లో కూర్చోవడానికి శీష్ మహల్ లాంటి ఇష్యూస్ ఎలా కారణమో లిక్కర్ స్కామ్ కూడా అంతే కారణం. నిద్రలేస్తే ఆయన మాట్లాడితే మైక్ ముందుకు వస్తే కేజ్రీవాల్ ఏం చెప్తారు? అవినీతి గురించి ఇట్లాంటివన్నీ గట్టిగా మాట్లాడుతారు. చాలా తన నీతి నిజాయితీకి నిలబడ్డ వ్యక్తిగా ఆయన ఫోకస్ అవుతూ ఉంటారు ఎప్పుడు కూడా. కానీ ఆయన వెనకుండి జార్జి సోరోస్ లాంటి వాళ్ళు నడిపిస్తున్నారని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఢిల్లీ అల్లర్ల సమయంలోనే ఈ విషయం బయటకు వచ్చింది. ఎప్పుడైతే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారాలు ఎదుర్కొన్నారో అప్పుడే వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేశారు. ఈరోజు లిక్కర్ స్కామ్ నిజంగానే కేజ్రీవాల్ కొంప ముంచింది. ఆఫ్టర్ ఆల్ 350 crores అనే డిస్కషన్ ఆ రోజు మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు కేజ్రీవాల్తో పాటు. ఆయన ప్రభుత్వం ఉల్టా పల్టా కావడానికి అదొక కీలక కారణం. ఈరోజు కవిత రూపంలో ఆమె తీహారు జైల్లో పెట్టారు తీసుకెళ్ళి, ఈ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు సౌత్ కింగ్ పిన్గా. ఆవిడతో పాటు శరత్ చంద్రారెడ్డి, విజయసాయిరెడ్డి అల్లుడు వరుస అయిన శరత్ చంద్రారెడ్డితో పాటు ఏదైతే వైఎస్ఆర్సీపీ ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకైన రాఘవరెడ్డి కూడా అరెస్ట్ చేసింది ఆ రోజు ఇది దీంట్లో. సో వీళ్ళంతా కూడా జైలు పాలయ్యారు, సౌత్లో కింగ్ పిన్గా వ్యవహరించారు అని చెప్పేసి. అంత స్కామ్లోనే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ఎక్కడో కేజ్రీవాల్ కోసం ఆ చిన్న ఇన్ఫర్మేషన్తోని లాగిన లింకులన్నీ కూడా తీగలాగితే డొంక కలిగిన విధంగా ఇవన్నీ ఏపీలోని తెలంగాణలోని కూడా బయటపడ్డాయి. అలాంటిది ఈరోజు ఈ స్కామ్, ఈ టీడీపీ రాజకీయంగా ఆరోపణలు చేసినట్టు లక్షల కోట్ల స్కాము అని కాకపోయినా అధికారికంగా చెప్తున్న మాట ఏంటంటే ఇది 3500 crores పైనే ఏదైతే ఈ స్కామ్ జరిగింది అనేది ఈరోజు సిట్ కూడా నిర్ధారణకు వచ్చేసింది, ఒక అంచనాకైతే వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసిన అన్ని అరాచకాలు ఒక ఎత్తు అయితే, ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ అనేది ఒక ఎత్తు. టీడీపీ ఎప్పుడూ కూడా నిద్రలేచిన దగ్గర నుంచి దీని మీద ఆరోపణలు చేసేది. ఈరోజు మనం రోడ్డు మీద చిన్న ఐస్ క్రీమ్ తీసుకున్నా, చిన్న కూరగాయల బండి దగ్గర నుంచున్నా ఫోన్పేలు గూగుల్ పేలు చేస్తూ ఉన్నాం డిజిటల్ పేరుతో, డిజిటల్ కరెన్సీ పేరుతో. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్కడ ఏ షాప్లో ఎక్కడ ఏ లిక్కర్ తీసుకున్నా, మందు తీసుకున్నా, ఏది తీసుకున్నా అక్కడ డైరెక్ట్ క్యాషే. దీని మీద టీడీపీ చాలాసార్లు ప్రూవెన్ ఫ్యాక్ట్స్తోని వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారు, పోరుబాటు పట్టారు, చాలా చేశారు. అయితే ఇదే అంశం మీద ఆ రోజు బీజేపీ ఎలక్షన్ కంటే ముందు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్న పురంధరేశ్వరి అమిత్ షా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చి టీడీపీ తరపున ఎంపీ అయిన శ్రీకృష్ణదేవరాయలు కూడా అమిత్ షా కంప్లైంట్ ఇచ్చారు. ఇక అదే సమయం ఇది ఇంత హాట్ డిస్కషన్ జరుగుతూ ఉన్న సమయంలోనే ప్రభుత్వం కూడా సిట్ని నియమించింది. ఈ సిట్ని నియమించిన తర్వాత ముందుగా విజయసాయిరెడ్డిని విచారణకు పిలిచి ఆయన సంచలన విషయాలు బయటపెట్టారు. ఆ ఆధారాలతోనే రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక రాజ్ కసిరెడ్డి అరెస్ట్ తర్వాత ఈరోజు కృష్ణమోహన్ రెడ్డి దగ్గర నుంచి ధనుంజయ రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి కోటరీని మొత్తాన్ని బ్రేక్ చేసింది సిట్. ఈ రోజున వరుసపెట్టి అధికారులంతా బాలాజీ గోవిందప్ప లాంటి వాళ్ళు కూడా అరెస్ట్ కావడం జరిగింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ తర్వాత పొలిటికల్ అరెస్టులు కూడా జరిగాయి. ఈ తెలంగాణ వేదికగా డబ్బులు దొరకడం కానీ ఫామ్ హౌస్లో, ఆ తర్వాత చెవిరెడ్డి లాంటి వాళ్ళ అరెస్ట్ జరిగింది, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళ అరెస్ట్ జరిగింది. అంటే ఆల్మోస్ట్ వైసీపీ కోసాలు కదిలిపోయేలాంటి సంచలనాలు జరుగుతూ వచ్చాయి. అయితే ఈ తతంగం అంతా జరుగుతున్న సమయంలోనే కొంతమందికి ముందుగా అరెస్ట్ చేసిన వాళ్ళు కొంతమందికి బెయిల్ రావడం, మళ్ళీ ఆ బెయిల్ రద్దు కావడం, అటు హైకోర్టు నుంచి కూడా సీరియస్ డైరెక్షన్ ఈ విషయంలో, ఇదంతా జరుగుతూ వచ్చింది లీగల్గా. అయితే ఇదే సమయంలో మనం చూస్తే మిథున్ రెడ్డి కూడా బెయిల్ వచ్చింది. మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిన తర్వాత చాలామంది అనుబాటు పడటం ఏంటంటే ఆల్మోస్ట్ ఇక లిక్కర్ స్కామ్ విషయానికి ఫుల్ స్టాప్ పడింది అనుకున్నారు. ఎందుకంటే వన్స్ మిథున్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత అన్ని వేళ్ళు కూడా బిగ్ బాస్ వైపే చూపించాయి, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదనే ప్రచారం జరిగింది. ఇంకోవైపు మనం చూసినట్లయితే ఇదే సమయంలో ఈడీ కూడా చాలా సీరియస్గా ఎందుకంటే సిట్ వేసిన తర్వాత ఈడీ కూడా దీంట్లోకి ఇన్వాల్వ్ అయ్యి ఎప్పటికప్పుడు సిట్ డెవలప్మెంట్స్ మొత్తాన్ని కూడా వాళ్ళు కూడా పర్సూ చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అనునాయుల ఇళ్లలో కూడా ఆ టైంలో ఒక 2 నెలల క్రితం IT raids జరిగాయి, చాలా రైడ్స్ జరిగాయి. ఇదే సమయంలో ఆయనకు బెయిల్ వస్తే అందరూ అనేక అనుమానాలు వచ్చాయి, వీళ్ళు టైఅప్ అయ్యారు, వీళ్ళు ఎక్కడా కూడా లిక్కర్ స్కామ్లో యాక్షన్ ప్లాన్ ఏమి ఉండదు అనేసి. అయితే చెవిరెడ్డికి మాత్రం బెయిల్ రాలేదు. అయితే ఇదే సమయంలో లేటెస్ట్గా ఉండి ఉండి ఏదైతే మనం చెప్తా ఉంటాం కదా ఉరుములు లేని మెరుపులాగా అని చెప్పేసి, అలాగా ఈరోజు ఈడీ దూకుడు పెంచింది. సిట్ కంటే చాలా అగ్రెసివ్గా ఈడీ ముందుకు వెళ్తూ ఉంది. ఎందుకు వెళ్తా ఉంది అన్నామంటే విజయసాయిరెడ్డిని నోటీసులు ఇవ్వడం, వెంటనే పిలవడం, ఈరోజు బెయిల్ మీద ఉన్న మిథున్ రెడ్డిని పిలవడం, వాళ్ళని చాలా సీరియస్గా వాళ్ళని ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేయడం, వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ లాగే ప్రయత్నం చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ అంశం ఒక క్లారిటీకి వస్తూ ఉంది. ఏదైతే ఈడీకి సంబంధించిన అంశం, ఈడీ అంత సీరియస్గా ఫోకస్ పెట్టిన తర్వాత సో అన్ని వేళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్నాయన్న చర్చ జరుగుతోంది. ఈడీ అంతా సూపర్ ఫాస్ట్గా రంగంలోకి దిగిందంటేనే దీని వెనుక మోడీ అండ్ అమిత్ షా ఉన్నారనేది ఎవరూ కాదనలేని వాస్తవం. ఈరోజు ఇటీవల కాలంలో మోడీ జగన్మోహన్ రెడ్డి మీద వ్యవహరిస్తున్న తీరు, జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయండి మీరు, ఆయన దుష్ప్రచారం చేస్తున్నారంటూ కూడా తన ఎంపీలకి దిశానిర్దేశం చేశారు మోడీ. ఇటీవలే నడ్డా లాంటి వాళ్ళు వచ్చి, మాజీ బీజేపీ జాతీయ అధ్యక్షుడు, ఆయన చాలా క్రిటికల్ కామెంట్స్ చేశారు. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన, 5 ఏళ్ల పాటు ఆయన రాష్ట్రానికి పట్టిన శని అన్నట్టుగా ఆయన మాట్లాడడం జరిగింది ఆయన పరిపాలన గురించి. అలా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల తమకు కొత్తగా ఫాయిదా ఏంటి అని కూడా బీజేపీ ఆలోచన చేస్తుంది. ఈరోజు వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి తరపున సీనియర్ నేతలుగా ఉన్న వాళ్ళు, ఆ పార్టీలో స్ట్రాంగ్ లీడర్స్గా ఎమర్జ్ అయిన వాళ్ళు బీజేపీ వైపు చూసే అవకాశం ఉంటుంది, పొలిటికల్ యాంగిల్ అనుకుంటే మనం. సో ఆ యాంగిల్లో కూడా బీజేపీ నేతలు పావులు కదుపుతూ ఉన్నారు. ఈ విషయం మాత్రం, లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించే ప్రసక్తే లేదన్నట్టుగా ఈరోజు మోడీ అమిత్ షాలు దూకుడు చూపిస్తున్న పరిస్థితి అవుతుంది. ఆ డైరెక్షన్లోనే ఈరోజు ఈడీ కూడా అంత ఫోకస్ పెట్టిందనే చర్చ అయితే తెర మీదకి వస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ పైకి ఎంత మాట్లాడుతున్నా, ఎంత ఈ విషయాన్ని ఖండిస్తున్నా, ఇది వైఎస్ఆర్సీపీలో మాత్రం ఒక ప్రకంపనలు అయితే సృష్టిస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈడీ ఇంతే సీరియస్గా ఫోకస్ పెడితే ఎవరి చేతులకి మట్టి అంటకుండానే ఈజీగా బిగ్ బాస్ని ఈడీ టార్గెట్ చేయడం అయితే మాత్రం ఖాయంగా కనిపిస్తోంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.